అందరికీ నమస్తే. అంత మంచిదే కదా. Happy new year to everyone. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. christmas వచ్చిందంటే చాలు ఎక్కడ పడితే ఆడ లైట్లు పెడతారు, ఇండ్లల్లా, పార్కులల్లా, community లల్లా. మనకు christmas అంటే ఒక డిసెంబర్ 2-3 వారం నుంచి స్టార్ట్ అవుతుంది షిన్సురు మంచిగానే. ఇక new year స్టార్టింగ్ దాకా ఉంటాయి లైట్లు. కొన్ని పార్కులు అయితే టికెట్లు పెడతారు 10, 20, 30 డాలర్లు. కొన్ని ఫ్రీ, కొంచెం డొనేషన్ చేయాలి ఫ్రీ ఉన్నాయంటే, ఎందుకంటే అసలు నిలబడి పాపం అవన్నీ పెడతారు కదా అనేసి. సో మేము మా పక్కకున్న పార్కులకు పోయినాం. సూపర్ lights మాత్రం మస్తుగా ఉన్నాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదేంటంటే డ్రైవ్లో చేయొచ్చు, లేదంటే నడుచుకుంటూ చూడవచ్చు. నడుచుకుంటూ చూస్తే చల్ల కొంచెం కష్టం, డ్రైవ్లో చూసినాం అది అన్నట్టు. అయితే మీకు డౌట్ రావాలి ఈడ, ఏంది మామ ఇన్ని ఇన్ని లైట్లు, కరెంట్ ఎంత ఖర్చు అవుతుందో తెలుసా నీకు అని. అది కూడా ఉన్నది నా దగ్గర, చూపెడితే చూడండి ఎంత కరెంట్ ఖర్చు అవుతుంది, అసలు ఏంది కథ కమానీష్ చూద్దాం. అట్లనే వెతుకుతామని ఎంత ఖర్చు అవుతుంది ఏందని వెతుకుతూ ఉంటే ఎలక్ట్రిక్ చాయిస్ అని ఈ వెబ్సైట్ వాళ్ళు రాసిండ్రు. ఈ christmas లైట్లు అన్ని డెకరేషన్లు చేస్తారు america లో. మరి ఈ సంవత్సరానికి బాగానే ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని వీళ్ళు మరి ఎట్లా అనాలిసిస్ ఏం చేసిండ్రో కానీ రాయనైతే రాసిండ్రు. సో మనం లాస్ట్లో చూద్దాం, ఇక్కడ చూస్తారు కదా, america జనాభా మొత్తం కలిపితే వియత్నాం కంటే తక్కువ ఉంటుంది అనుకుంటా, బాగానే తక్కువ ఉంటుంది వియత్నాం కంటే. కానీ ఒక్క న్యూయార్కే, న్యూయార్క్ అంటే ఒక రాష్ట్రం, america లో ఒక రాష్ట్రమే ఖర్చు పెట్టే కరెంటు వియత్నాం మొత్తం దేశం ఎంత ఖర్చు పెడుతుందో అంత ఖర్చు పెడుతుంది. న్యూ జెర్సీ అనే రాష్ట్రం హాంకాంగ్ మొత్తం సంవత్సరంలో ఎంత ఖర్చు పెడుతుందో కరెంటు అంత ఖర్చు పెడుతుంది. ఆలోచించండి, 50 ప్లస్ రాష్ట్రాలున్న దేశం ఒక్క రాష్ట్రమే ఒక దేశం అంత ఖర్చు పెడితే మరి దేశం మొత్తం కరెంట్ ఎంత ఖర్చు కావాలి, ఏంది ఆ కథ? సరే మరి మీరు చెప్పుండ్రి, మరి అక్కడ ఎట్లా ఖర్చు అవుతుంది, ఇండియాలో మన రాష్ట్రాలు ఎంత ఖర్చు పెడుతున్నాయి? మనం దీంతోనైతే పోల్చుకోలేము అనుకో, చాలా బాగానే పెద్దగా ఖర్చు పెడతారు ఇక్కడ. సరే ఇక సాగదీసుడు ఎందుకు దీన్ని అని ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ హే మామ. Thank you, take care, bye.